నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR-aple-TV ఛానల్కు సుస్వాగతం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు మీకోసం. విశిష్ట నైపుణ్యం గల
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పీసీసీ అధ్యక్షురాలు YS Sharmila ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ, జనసేన, వైసీపీ ఎంపీలు మోడీకి అమ్ముడుపోయారని విమర్శించారు.
జిల్లాల పర్యటనలో భాగంగా కాకినాడలోని జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో కార్యకర్తలతో సమావేశమయ్యారు. మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. పోలవరం, అమరావతికి కేంద్రం మొండి చేయి చూపుతోందని, నిధులు ఇవ్వకుండా అప్పులు ఇస్తుందని ఆరోపించారు. అయినప్పటికీ ఆ పార్టీలు మోడీ మోచేయి నీళ్లు తాగుతున్నాయని ఆరోపించారు.
సార్ మీరు వచ్చి
ఎందుకంటే ఉన్న పార్టీలన్నీ అధికార పక్షమైన, ప్రతిపక్షమైన, వైసీపీ అయినా, టీడీపీ, జనసేన అయినా అందరూ బీజేపీకి తొత్తులుగా మారి వారితో పొత్తులు పెట్టుకున్న వారే. చంద్రబాబు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు కూటమి కడితే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించారు అని తెలిసి కూడా, అదొక రైటిస్ట్ పార్టీ అని తెలిసి కూడా అదే మోడీ గారికి దత్తపు మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తామన్న జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా తన స్వార్థ రాజకీయాల కోసం అదే బీజేపీతో అక్రమ పొత్తులు పెట్టుకున్నారు. మేము కూడా కొట్లాడతామనే చెప్తున్నాం కదా బాబు. నిజంగానే కొట్లాడాలి అంటే బీజేపీ మీద కూడా కొట్లాడాలి. వైసీపీకి ఆ చిత్తశుద్ధి లేదు. బీజేపీ గురించి ఒక్క మాట కూడా ఎక్కడా మాట్లాడటం లేదు. మరి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఎందుకు ఇస్తున్నారు అని వైసీపీ ఒక్క మాట అయినా అడుగుతున్నారా? కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది. కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ 4 ఇయర్స్లో ఒక బ్రహ్మాండమైన ఫోర్స్గా తయారవుతుంది అన్న నమ్మకం మాకుంది. బలపడడానికి మేము చేయాల్సిన కృషి అంతా చేస్తాము. మా స్ట్రెంగ్త్ పెరిగే కొద్దికి మీరు అన్నట్టు పిల్ల కాలువలన్నీ మా పార్టీలో చేరాల్సిందే.
వైసీపీ కాంగ్రెస్
Why not? చెప్తున్నా కదా, పిల్ల కాలువలన్నీ కలవాల్సిందే, కలవండి. కనీసం ఈరోజు పోలవరంకి సంబంధించి 45 మీటర్లలో పోలవరం కడితేనే అది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్ట్ అవుతుందని తెలిసి కూడా మోడీ సర్కారు, ఫైనాన్స్ మినిస్టరు 41 మీటర్ల వాటర్ కెపాసిటీలో కడితేనే మేము నిధులు ఇస్తాము అని చెప్తుంటే ఒక్కడంటే ఒక్క పార్లమెంటేరియన్ అయినా మాట్లాడారా? వైసీపీకైనా, టీడీపీకైనా, జనసేనకైనా, బీజేపీకైనా ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఒక్క పార్లమెంటేరియన్ కూడా ఎదిరించలేదు. మరి అంత గులాంగిరి మోడీకి చేయాల్సిన అవసరం ఏముంది? ఇలా ఉన్న పార్టీలన్నీ మోడీకి తొత్తులుగా మారాయి కాబట్టి, మోడీకి గులాంగిరి చేస్తున్నాయి కాబట్టి ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ప్రజల పక్షాన నిలబడి మోడీని, బీజేపీని ఎదిరించే సత్తా ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసుకోవడం మన రాష్ట్రానికి కూడా చాలా అవసరం. ఎందుకంటే 11 సంవత్సరాలుగా బీజేపీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదన్న విషయం మనం అందరం చూస్తున్నాం. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలన్నా, విభజన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరాలన్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తప్ప ఆంధ్ర రాష్ట్రానికి ఒక్క విభజన హక్కు కూడా నెరవేరే పరిస్థితి లేదు.
కెమెరా.
మీరు డయాబెటిక్ అయి ఉంటే ఒక్క fasting blood sugar, post prandial blood షుగర్తో సరిపెట్టుకోకండి. మీకు కావాల్సింది సంపూర్ణ డయాబెటిక్ ప్యాకేజ్. అందుకే యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు అందిస్తున్న యాపిల్ డయా కేర్ కేవలం 599 రూపాయలతో అన్ని రకములైనటువంటి డయాబెటిక్ పరీక్షలు నిర్వహించబడును. ధర తక్కువ, ఫలితం ఎక్కువ. సంప్రదించండి 8008804014, 9000097980.